Now I call upon Krishna sir, Deputy Executive Engineer, to talk about sir.
సార్తో నా ట్రావెల్ ఈ రోజుతో కరెక్ట్ 11 ఇయర్స్ అయింది సార్. 2013 ఆగస్టు 1 నాడు మీ దగ్గర జాయిన్ అయ్యాను సార్ నేను ఫస్ట్ పుల్కల్లో. అప్పటి నుంచి ఈ రోజు వరకు 11 ఇయర్స్ సార్. ఈ 11 ఇయర్స్ మీతో వర్క్ చేయడము మా అదృష్టం సార్. మనకు Mission Bhagiratha వచ్చిన తర్వాత మేము చాలా స్ట్రగుల్ స్టార్టింగ్లో భయపడ్డాం సార్. మనకు Mission Bhagiratha స్టార్ట్ అయినప్పుడు ప్రొఫార్మాస్ కానీ వర్కింగ్ ఎస్టిమేట్స్ కానీ ఏదైనా సరే, కానీ మీ దగ్గరకు వచ్చేసేసి ధైర్యంగా మేము వచ్చి చెప్పేవాళ్ళం సార్. ఏ బాధ ఉన్నా సరే సార్, వర్క్ ఎగ్జిక్యూషన్లో కానీ లేకుంటే ఏజెన్సీ వాళ్ళతో ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మీ దగ్గరకు వచ్చి చెప్తే మీరు క్షణాల్లో వేరే వాళ్ళకి ఎవరికైనా చెప్తే ఏమవుతుంది సార్ అంటే, సరే నేను మాట్లాడుతూ అంటారు, కానీ మీరు అలా కాదు సార్, వెంటనే అక్కడే ఫోన్ లౌడ్ స్పీకర్లో పెట్టేసేసి మాట్లాడతారు సార్. ఏదైనా వర్క్, ఆ వర్క్ మనం ఆ వర్క్ కంప్లీట్ అయిందా లేదా అని చెప్పేసి మళ్ళీ ఫోన్ చేసి కనుక్కుంటారు సార్ మీరు. తర్వాత ఏఈగా ఉన్న మీకు డైరెక్ట్గా కాల్ చేయడానికి అంత కాల్ చేసే అంత ఫ్రీడమ్ ఉంటుండే సార్ మీ దగ్గర. మీరు ఎంత బిజీ ఉన్నా మళ్ళీ మా కాల్ చూసి కాల్ బ్యాక్ చేసేవాళ్ళు సార్ మీరు. ఈ టైంలో మీరు ఫ్రీ ఉంటే ఆ టైంలో కృష్ణ ఏమైంది, ఏం ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి వర్క్ ఎగ్జిక్యూషన్లో కూడా సార్ ఫస్ట్ టైం క్యూసీ కూడా సార్ మీరు డైరెక్ట్గా ఫీల్డ్లో వర్క్ చేసుకుంటున్నారు, క్యూసీ కూడా నేర్చుకుంటారని చెప్పేసి జితేందర్ సార్తో నాకు ఫస్ట్ టైం మీరు ఫీల్డ్కి కూడా పంపించారు సార్. మనం ఏదైనా వర్క్ చేసుకోవాలంటే సార్ దగ్గరకు వచ్చేసేసి మాట్లాడాల్సిన అవసరం లేదు, ఆఫీస్కి వచ్చేసేసి డైరెక్ట్గా ఫోన్లో సార్ ఇది ప్రాబ్లం ఉంది సాల్వ్ చేయండి అంటే క్షణాలో అయిపోయేది సార్ దగ్గర. Thank you sir, మీతో ఇన్ని సంవత్సరాలు మేము ధైర్యంగా వర్క్ చేసాం సార్.